జగిత్యాలలో రోడ్డెక్కే రైతాంగం హామీలు అమలు చేయాలని చెప్పేసి మహాధర్నా. ఇగో అన్ని రకాల వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇవ్వాలి. రైతులు మళ్ళా రోడ్డెక్కిరు. రైతులు రోడ్డెక్కితే ఏమవుతుందో ఇలా బీజేపీ సర్కారును చూడు అర్థమవుతుంది నీకు. రైతులు రోడ్డెక్కితే ఏమవుతుంది? కనీసం సొంతంగా ఆ పార్టీకి మ్యాజిక్ ఫిగర్ కూడా రాకుండా అవుతుంది. నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీ బొక్కబోర్ల వాడి మూతిపళ్ళు రాలగొట్టుకొని మళ్ళీ రెండు కాడ పోయి పండుకుంటుంది. ఇలా నువ్వు కూడా గదే విర్రవీగుతా ఉన్నావు. రైతులు రోడ్ల మీదకి వచ్చిర్రు. ఇక చూడండి ఒక్కసారి అది చెప్పిస్తా. రైతులు రోడ్ల మీదకి వచ్చిర్రు. ఇక ఇక్కడ కూడా ఇక్కడ కూడా అదే రైతుది కేసీఆర్ది రైతు గుండె, రేవంత్ది రాతి గుండె. రైతు కోసం ఏం దానికైనా కొట్లాడతాం. రుణమాఫీ చేయకుంటే దసరా తర్వాత ఢిల్లీలోని రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేస్తాం. గెలిచే తొలి రోజే రుణమాఫీ పైన సంతకం అన్నారు. పాలకుర్తిలోనే పాలకుర్తిలోనే నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి రుణమాఫీ కాలే. అంటే దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి కాకుండా ఉంటుంది? ఒక్క పాలకుర్తిలోనే నాలుగు వేల మందికి కాలేదంటే. రేవంత్ రెడ్డి ప్రజలను పట్టించుకుంటలేడు. ఒక్క బస్సు తప్ప ఆరు గ్యారెంటీలు తుస్సే. ఒక ఒక ఫ్రీ బస్ ఒక్కటే నడుస్తూ ఉంది, మిగతా అన్ని కూడా తుస్సే. రాష్ట్రంలో కాంగ్రెస్ రౌడీజం నడుస్తూ ఉంది. ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు. మేము పెట్టిన పరీక్షలకు మేము పెట్టినటువంటి వాటికి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినావు. ఇంకా రెండు నెలల్లో లక్ష ఉద్యోగాలు నింపుతావా? తొర్రూరు రైతు ధర్నాలో మాజీ మంత్రి హరీష్ రావు. ఇగో నిన్న ఒక ఆయన రైతు మాట్లాడిండు, ఆ బయట కూడా మీకు చూపిస్తా. ఇగో
ఇప్పటికి డెబ్బై సంవత్సరాలు నా వయసు. డెబ్బై సంవత్సరాల కాడ నుంచి ఎందరో ముఖ్యమంత్రిని చూసుకుంటా వచ్చిన, ఎందరినో ఎన్నో పార్టీలను చూసుకో చూసుకొని వస్తానా కానీ ఇటువంటి ఈ మూడు కిలోల రేవంత్ రెడ్డిని అయితే నేనైతే ఎప్పుడు చూడలే.
మూడు కిలోల రేవంత్ రెడ్డి అంట. మూడు కిలోలో మరి మూడు ఫీట్లు ఆయన పెద్ద మనిషి ఉటా ఉటా అటు ఇటు చెప్పిండో ఏమో తెలియదు కానీ మూడు కిలోల రేవంత్ రెడ్డి అయితే ఇప్పటిదాకా చూడలేదంట. ఇక చూడు మళ్ళీ వినది
డెబ్బై సంవత్సరాలు నా వయసు. డెబ్బై సంవత్సరాల కాడ నుంచి ఎందరో ముఖ్యమంత్రిని చూసుకుంటా వచ్చిన, ఎందరినో ఎన్నో పార్టీలను చూసుకో చూసుకొని వస్తానా కానీ ఇటువంటి ఈ మూడు కిలోల రేవంత్ రెడ్డిని అయితే నేనైతే ఎప్పుడు చూడలే. ఇదే ఏదో కల్లిబలు అబద్ధాలు మాట మాట్లాడి నేను సీఎం కుర్చీలో కూర్చుంటే నేను పెద్దనైతామని అనుకున్నావు కానీ అది నువ్వు నిన్ను మాత్రం ఒక ఆరు నెలలలో నీకు గద్దె దింపని మాత్రం మేము తెలంగాణ ప్రజలు ఊరుకోము.
ఏమంటారు చూస్తున్నావా రైతులు? ఆయన ఏ పార్టీ అయినా కాదు, ఆయన ఓ రైతు. గా గా పెద్ద మనిషికి ఏ రాజకీయాలు కూడా పెద్దగా తెలియదు. వాళ్ళకి ఏం తెలుస్తుంది? కాయ కష్టం తెలుస్తుంది, వాళ్ళకు కష్టపడి పనిచేయడం తెలుస్తుంది. ఆ పండించిన పంట పంటని కొనుక్కున్నటువంటి వాడే దేవుడు అని అనుకుంటాడు. ఆ పంట పండించడానికి ఏదైనా రైతు బంధువు లాంటి సాయం ఇచ్చినటువంటి వాడు ఇంత కరెంటు మంచిగా ఇస్తే గాలే దేవుడు అనుకుంటారు. నువ్వేం చెప్పినావు?
పదిహేను వే పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అంటివి, అన్ని పంటలకు ఐదు వందల బోనస్ ఇస్తా అంటివి. ఇవాళ నేను దొడ్డొడ్లు కాదు సన్నొడ్లకే ఇస్తా, దొడ్డొడ్లకి ఇయ్యను, సన్నొడ్లకే సపరేట్గా ఇస్తా అని చెప్పేసి ఇలా చిలక పలుకులు పలుకుతుంటివి. రైతులు ఏమైనా పిచ్చోళ్ళ? వీళ్ళకు డెబ్బై ఏళ్ళ క్రితం ఏం జరిగిందో కూడా గుర్తుకుంటుంది. ఓ పది నెలల క్రితం నువ్వు ఇచ్చిన మాటలు మర్చిపోతారని ఎట్లా అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి? డెబ్బై ఏళ్ళ కింద ఏం జరిగిందో కూడా ఆనాటి రాజకీయము, ఆ రోజు ఎవరెవరు ఏం మాట్లాడారో అడుగు, వీళ్ళకి అడుకో చెప్తారు. నువ్వు పది నెలల కింద మాట్లాడిన మాటలు మర్చిపోతారు అనుకుంటున్నావు. ఎంత సోషల్ మీడియా వచ్చినా ఏం వచ్చినా కానీ వాళ్ళకు మంచిగా గుర్తుకుంటాయి రైతులకు. ఎందుకంటే గతంలో షేట్ల కాడ ఈ ఈ కోంటల కాడకు పోయి పెట్టుబడి తెచ్చుకుంటుంటే వాళ్ళు ఇంటికి వచ్చి కూడా గుర్తుపెట్టుకునేటోళ్ళు. ఆమె ఇంటి ఆమెకు కూడా చెప్పి అగో పలానా ఆయన ఆ కొత్త కొంట ఆయన కాడ గింత తెచ్చిందే గుర్తుపెట్టుకో అని చెప్పిపోతారు. వాళ్ళు సంవత్సరం తర్వాత కూడా అది గుర్తుకుంటుంది వాళ్ళకు, ఏ రోజు ఎంత ఎంత తెచ్చిర్రు అనేది. అంత జ్ఞాపక శక్తి ఉంటుంది రైతులకి. నువ్వు మర్చిపోతారు, రైతులు మర్చిపోతారు కావచ్చులే, మనం ఇచ్చిన మాటలన్నీ మనం చెప్పిన లంగముచ్చట్లన్నీ మర్చిపోతారు కావచ్చు. మనం ఇవాళ హైడ్రా పేరుతో డ్రామా చేద్దాం, కొండా సురేఖతో ఇంకో డ్రామా చేద్దాం, రేపు సినిమా వాళ్ళతో ఇంకో డ్రామా చేద్దాం, మూసీనదితో ఇంకో డ్రామా చేద్దాం, ఆదానికి వేల కోట్ల రూపాయలు అప్పచెప్పుదాం, రాబర్ట్ వాద్రాకు లక్ష లక్ష యాభై వేల కోట్లు అప్పచెప్పుదాం, రాహుల్ గాంధీని మెప్పు పొందుదాం అని చెప్పేసి నువ్వు ఇంకో డ్రామా చేస్తే రైతులేం మర్చిపోరు. ఏమంటా ఉన్నాడు ఆయన పెద్ద మనిషి? ఆరు నెలల నీ దుకాణం మొత్తం మూసేస్తామంటా ఉన్నాడు. చూడు మరి ఇక్కడ ఇక్కడ ఎవ్వరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ రంగమైనా సాటిస్ఫాక్షన్గా ఉందా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక? ఏ రంగం కూడా ఎవరు కూడా సంతృప్తికరంగా లేరు. ఎందుకంటే అంత నీచంగా అంత దరిద్రంగా ఉంది నీ పాలన. నాకు తెలిసి దేశ చరిత్రలో, ఈ తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఇంత తక్కువ సమయంలో ఒక ప్రభుత్వం మీద, ఒక ప్రభుత్వ నాయకుడి మీద, ఒక ముఖ్యమంత్రి మీద వ్యతిరేకత ఇంత ఈ తీవ్ర స్థాయిలో వ్యతిరేకత రావడం నువ్వే. అది నీకు చరిత్రలో ఆ లిఖించబడుతుంది ఆ రికార్డు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.